ఈ సమయంలో మొదటిగా మనం క్రిస్మస్ సెలబ్రేషన్, క్యాండిల్ సర్వీస్, ఆ తర్వాత మరి పావురాళ్ళు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శాంతి సమాధానం కలుగునట్లుగా మన గ్రామ ప్రజలను దేవుడు దీవించులాగున పావురాళ్లను మనం ఎగరవేస్తాం. ఈ ప్రాంతం నుండి అనేక ప్రాంతాలకు సువార్త వ్యాపించున్నట్లుగా బెలూన్స్ కూడా మనం ఎగరవేస్తాం. ఆ తర్వాత కేక్ కటింగ్ సెలబ్రేషను జరుగుతుంది. ఆ తర్వాత వీటన్నిటిని దాటిన తర్వాత ఇక చెప్పండి పాస్టర్ గారు అని మీరు అంటే నాలుగు మాటలు చదువుతాను, లేదంటే చక్కగా అందరం ప్రేమ విందులోనికి వెళదాం. ఈ సమయంలో మరి యేసుక్రీస్తు ప్రార్థన మందిరం వ్యవస్థాపక అధ్యక్షురాలు, గోవాడ ప్రాంతంలో ఎంతో మహిమ కలిగినటువంటి పరిచర్య జరిగిస్తున్నటువంటి తల్లిగారు, అత్తమ్మ గారు రూపిణమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇందాక నేను గమనించాను, చిన్నపిల్లలు అక్కడ కొంచెం అల్లరి చేస్తూ ఉన్నారు. మనసులో అనుకుంటున్నాను ఎవరైనా కొంచెం కంట్రోల్ చేస్తే బాగుండని. ఎవరికి పట్ల చక్కగా వెళ్ళి వారి మధ్యన కూర్చొని పిల్లల్లో ఒక పిల్లగా మారిపోయి వారిని చక్కగా సముదాయించింది. అది నిజంగా సేవ భారం. తల్లిగారు వేదిక మీదకి వస్తుండగా అందరం కూడా ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అలాగే మరి స్థానిక దైవజనులు దేవరాజు గారు, దేవరాజు అమ్మగారు నాకు అత్తయ్య, అత్తయ్య గారిని కూడా వేదిక మీదకి నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే అమూల్య పాస్టమ్మ గారు తను కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే మరి స్థానిక దైవచంద్రాలు శృతి, అలాగే వారి పిల్లలు వారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వేదిక మీద అమరండి, వేదిక బాగానున్న దైవ సేవకులందరూ కూడా మరి వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. చిన్న గాదుల వారిలో పరిచర్య చేస్తున్న సేవకులు రమేష్ బాబు గారు, అలాగే పొట్లపాడులో పరిచర్య చేస్తున్న యేసు బాబు గారు, తాడేపల్లిలో పరిచర్య చేస్తున్న డేవిడ్ గారు, అలాగే మన గ్రేస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీ సేవకులు అలాగే డేవిడ్ గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను.
ఈ సమయంలో మొదటిగా స్థానిక దైవజనులు దేవరాజు గారు ఒక క్యాండిల్ వెలిగిస్తారు. వారి దగ్గర నుండి వన్ బై వన్ అందరికి కూడా క్యాండిల్ వెలిగించబడుతుంది. అందరూ ఒకసారి లేచి నిలబడండి, దయచేసి ఇబ్బంది అనుకోకుండా దయచేసి అందరూ లేచి నిలబడండి. ఈ సమయంలో ఒనేసిము ముందుకు వచ్చి ఒక పాట పాడటానికి రెడీగా ఉండాలి. అలాగే ప్రభు కిరణ్ వేదిక మీదకి రావాలి. వెస్లీ కూడా వేదిక మీదకి రావాలి. క్యాండిల్స్ త్వర త్వరగా ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుని వెళదాం. సాత్వి వేదిక మీదకి రావాలి. సాత్వి లైట్స్ ఆఫ్ చేస్తాం. రూపిణమ్మ గారు ముందుకు రండి, అత్తయ్య ఇద్దరు ముందుకు రండి. దేవరాజు గారు మమ్మీ క్యాండిల్ వెలిగిస్తే తర్వాత అక్కడి నుంచి వన్ బై వన్ వెళ్తుంది. లైట్స్ ఆఫ్ చేయండి ఒకసారి. రైట్, ఎవరు కంగారు పడద్దు. అయ్యా ఒనేసిము రెడీగా ఉన్నావా? ఏమన్నా ఒక అరగంట టైం కావాలా? పిల్లలు మీ క్యాండిల్స్ తీసుకొని రండి ఇక్కడికి. పాడు అర్థం కాలేదా? ఓపిక లేని వాళ్ళు ఊరు ఉంటుంది. అమ్మా
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
వన్ బై వన్ అందరూ కూడా ఆ క్యాండిల్స్ వెలిగించుకోండి.
చీకటిలోనూ మరణ ఛాయల్లో ఉన్నటువంటి మన జీవితాలను ప్రభు దర్శించి ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి ప్రభు మనల్ని నడిపించి మన జీవితాలను వెలిగించారు. వెలిగించబడినటువంటి మనం చీకటిలో మరణ ఛాయల్లో ఉన్నటువంటి అనేకులను వెలిగించున్నట్లుగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ మన జీవితాల్లో దేవుని సన్నిధిని నింపునుగాక. క్యాండిల్లు వెలిగించుకున్నటువంటి వారందరూ కొంచెం నెమ్మదిగా అలా పైకి ఎత్తి పట్టండి. ఎదురున్న వారిని గమనించి వారికి తగలకుండా పట్టుకోండి.
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
అందరు గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్పండి.
హలే
బిగ్గరగా మరొకసారి. మీరు అలాగే పట్టుకోండి. ఈ సమయంలో క్రిస్మస్ ట్రీ మొదటిగా దాన్ని మనం ఆన్ చేద్దాం. మన మధ్యలో ఉన్నటువంటి సేవకులు రమేష్ బాబు గారు ముందుకు వస్తారు. వారు క్రిస్మస్ ట్రీ స్విచ్ ఆన్ చేస్తారు. అక్కడ ఉంది గారు. రైట్, చాలా సంతోషం. లైట్స్ ఆన్ చేయండి అయ్యా. ఇట్లా ఇట్లా అనండి కొంచెం.
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు చాడాములే. సంతోషమే ఇక సంబరమే ఆనందమే, స్తోత్రాలే రక్షణమే ఆనంద సాలే. అర వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
దైవజనులు పౌల్ రాజు గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎఫ్ఎఫ్రా గారు వేదిక మీదకి రావాలి. ఈ సమయంలో ఈ ప్రాంతంలో దేవుని పిలుపు ఏర్పాటును బట్టి దేవుని పక్షంగా పనిచేస్తున్న సేవకులు దేవరాజ్ కుమార్ గారిని బట్టి, శృతిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. వారి ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్య ఇక్కడ మాత్రమే కాకుండా ఇక్కడ నుండి ఇంకా అనేక ప్రాంతాల్లోనికి దేవుడు విస్తరింప చేయనట్లుగా సువార్త పరిచర్య అనేక ప్రాంతాల్లోనికి వీరి ద్వారా దేవుడు తీసుకుని వెళ్ళులాగున దేవుని సేవకుల చేతిలో ఉన్నటువంటి బెలూన్స్ వారు నెమ్మదిగా వారు విడిచిపెడతారు. వారు విడిచిపెట్టినప్పుడు మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి. రైట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున అందరూ వదలండి, చప్పట్లు కొట్టాలి గట్టిగా బలమంతటితో. స్తోత్రం, ప్రైజ్ the lord, స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ సమయంలో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి పరిచర్య ద్వారా ఈ గ్రామమంతటికి, పరిసర ప్రాంత గ్రామాలకు, ప్రజలకు దేవుడు శాంతిని, సమాధానాన్ని, సౌఖ్యాన్ని సౌభాగ్యాన్ని దేవుడు కలగచేసి రక్షణతో అలంకరించున్నట్లుగా, దేవుని యొక్క సన్నిధి ప్రసన్నత ప్రజలను ఆవరించున్నట్లుగా, దానికి సూచనగా దేవుని సేవకుల చేతిలో నుండి పావురాళ్లను ఎగరేస్తుండగా అందరము కూడా చప్పట్లు కొడదాం. పట్టుకో పట్టుకో, చప్పట్లు కొడదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. అదే అమ్మగారు వస్తుంది.